ఉపవాసం ఉండుట ద్వారా, పరిశుద్ధాత్మ దేవునిలో నువ్వు ఆనందించుట ద్వారా దేవునికి అధికమైన ప్రాధాన్యత. నువ్వు ఒంటరిగా దేవునికి దొరుకు. ఎప్పుడైనా యేసయ్యకు ఒంటరిగా దొరికావా? హలో, ఒంటరిగా ఇట్లాంటి కోటాలప్పుడే అందరిలో కూర్చొని పాప స్తోత్రం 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 చెల్లింతుము, స్తుతి స్తోత్రం. పది మందిలో ఉన్నప్పుడే ఉజ్జీవం నీకు, పది మందిలో ఉన్నప్పుడే ప్రార్థన. ఎప్పుడైనా ఒంటరిగా నువ్వు దేవునికి చిక్కావా? ఒంటరిగా. యాకోబు అన్న మాటకు మోసగాడు అని అర్థం. అయితే ఈ యాకోబు దేవునికి ఎట్లా దొరికాడు? ఒంటరిగా దొరికిన యాకోబు ఆశీర్వదించబడ్డాడా, పతనమయ్యాడా? ఎట్లా దీవించబడ్డాడు?